పోలీస్ కమిషనర్ కార్యాలయం ఖమ్మం పోలీస్ పరేడ్ గ్రౌండ్స్ లో జాతీయ పతాకాన్ని ఆవిష్కరించిన జిల్లా కలెక్టర్. డెబ్బై ఏడవ భారత గణతంత్ర దినోత్సవం పురస్కరించుకుని ఖమ్మం పోలీసు పరేడ్ గ్రౌండ్స్ లో ఏర్పాటు చేసిన వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరైన జిల్లా కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం పోలీస్ కమిషనర్ సునీల్ దత్తో కలిసి జిల్లా కలెక్టర్ పోలీసు కవాతు పరిశీలించారు. ఈ సందర్భంగా స్వాతంత్ర సమరయోధులను సన్మానించారు. జిల్లా యంత్రాంగం పరేడ్ గ్రౌండ్లో ఏర్పాటు చేసిన వివిధ ప్రభుత్వ శాఖల స్టాల్స్ ను సందర్శించారు. ప్రభుత్వ అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలు, ప్రభుత్వ పథకాలపై జిల్లా కలెక్టర్ ప్రసంగించారు. విధి నిర్వహణలో ఉత్తమ ప్రతిభ చూపిన ఉద్యోగులకు ప్రశంసా పత్రాలు అందజేశారు. పోలీస్ కమిషనర్ కార్యాలయంలో జాతీయ పతాకాన్ని ఆవిష్కరించిన Additional D C P law and order. డెబ్బై ఏడవ భారత గణతంత్ర దినోత్సవం పురస్కరించుకుని పోలీసు శాఖ ఆధ్వర్యంలో ఖమ్మం పోలీస్ కమిషనర్ కార్యాలయంలో Additional D C P law and order Prasad Rao జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జిల్లా ప్రజలకు, police, home guard, ministerial staff సిబ్బందికి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, రాజ్యాంగ స్ఫూర్తికి అనుగుణంగా ప్రతి ఒక్కరూ నడుచుకోవాలని ఆకాంక్షిస్తూ, మన ఈ స్వేచ్ఛ స్వాతంత్రాల వెనుక ఎంతో మంది పోరాట యోధుల త్యాగం దాగి ఉన్నదని గుర్తు చేస్తూ, మన వంతు బాధ్యతగా దేశ సేవ కొరకు పాటుపడాలని, సిబ్బంది తమ విధులను బాధ్యతాయుతంగా నిర్వహించి పోలీస్ వ్యవస్థకు మంచి పేరు ప్రతిష్ట తీసుకురావడానికి కృషి చేయాలని సిబ్బందికి సూచిస్తూ ప్రజలందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. శ్రీకృష్ణ ప్రసాద్ మెమోరియల్ ఉన్నత పాఠశాలలో శ్రీకృష్ణ ప్రసాద్ మెమోరియల్ స్కూలులో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. స్కూల్ చైర్పర్సన్ శ్రీమతి నిష్ఠా శర్మ పోలీస్ కమిషనర్ సునీల్ దత్ గారితో కలిసి జెండా ఆవిష్కరించారు. అనంతరం విద్యార్థులకు స్వీట్లు పంచారు.